రెడ్డి గారికి స్వాగతం అండి. సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
Right sir.
తెప్పించి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. దీనికి కూడా అంటే నేను ఫస్ట్ టైం కలిసినప్పుడు మీకేం కావాలంటే నేను మూడు అడిగిన, సర్వరాయ సాగర్ పూర్తి పనులు కావాలా, జిఎన్ఎస్ఎస్ పనులు పూర్తయి ఈ మూడు మండలాలకి నాలుగు మండలాలు కావాలా, కొప్పర్తిది పూర్తి కావాలి సార్. దాంట్లో ఫస్ట్ది కొప్పర్తిది. ఆయన నేను స్టెప్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి డబ్బులు ఇప్పుడు తెస్తున్నా, దీనికి తోడు ఇండస్ట్రీస్ కూడా నేను తీసుకొచ్చి మీ ఊర్లో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి నారా లోకేష్ గారు చెప్పారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. దాంట్లోనే కొప్పర్తికి 2,150 కోట్లు మనకు శాంక్షన్ చేయడం జరిగింది. అతి త్వరలో పనులు ప్రారంభమైతే కొత్త కొత్త ఫ్యాక్టరీలు వస్తాయి, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి.
ఎమ్మెల్యే గారి అనుమతితో స్వర్ణాంధ్ర పోస్టర్ని ఆవిష్కరించుకుందాం సార్. ఇదే మనకు.
ఒక్క 2 నిమిషాలు దీనికి లేదు కానీ నేను లేను కానీ ఇవన్నీ ఇలా ఉండాలి, ఇంత వనరులు సమకూర్చాలి, రాష్ట్రానికి ఇంత ఆదాయం రావాలి, ఈ డెవలప్మెంట్ రావాలని రికార్డ్ చేసి ఉండేటివన్నీ. అవన్నీ కూడా 2020 కన్నా ముందే 2 సంవత్సరాల ముందే పూర్తి చేయగలిగారు. ఆ విజన్తో ఆ రోజు ప్రణాళికలు చేసి దాని ప్రకారం నడుచుకున్నారు కాబట్టి 2020 కంతా చేయగలిగినారు. అదే విధంలో మన స్వర్ణాంధ్రప్రదేశ్ బంగారుమయాన్ని మన ఆంధ్రప్రదేశ్ చేయాలంటే రైతులు ఎలా ఉండాలి, ఉద్యోగాలు ఎలా రావాలి, మన రోడ్లు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ప్రణాళికలు రూపొందించి మనకు దీంట్లో కవర్ చేయనట్టు లేదు. మన పర్యావరణం, మన చుట్టుపక్కల పర్యావరణం ఎలా ఉండాలి, చెట్లు నాటాలా, అభివృద్ధి ఎలా ఉండాలి, ప్రతి ఒక్కరి ఆరోగ్యం బాగుండాలి, అన్నీ కవర్ చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటి కూడా మీ ఆలోచనలు కూడా తెలియజేయండి. మీరు ప్రతి ఇంటికి కూడా సర్వే పేపర్ వస్తుంది. సర్వే పేపర్లో కూడా మీరు అందరికీ తెలియజేసి మీకు కావాల్సినవన్నీ కూడా చెప్పి తప్పకుండా ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. Thank you.
అనే దాని మీద ఇది ఉంది. దీంట్లో భాగంగా ఇది కేవలం అధికారులు మాత్రమే కాదు, ఈ స్వర్ణాంధ్ర ఈ అభివృద్ధిలో భాగంగా ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్తులు కావాలి అని చెప్పి మనకి స్వర్ణాంధ్ర ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అది ఎమ్మెల్యే గారు దీని తర్వాత ఆవిష్కరిస్తారు. అండ్ దాంట్లో మనకి ఒక క్వశ్చనేర్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రజలకి ఏం కావాలి అని ప్రజల నుంచే తెలుసుకోవడం అనే ఒక క్వశ్చనేర్ అన్నమాట ఇది. కాబట్టి మీరు దేనికి ఎక్కువ ఓట్లు వేస్తే దానికి మెయిన్గా ఇంపార్టెన్స్ ఇచ్చి దాని పరంగా కార్యక్రమాలు చేపట్టి ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మార్చాలని దీని మెయిన్ ఉద్దేశం. కాబట్టి ఈ మూడు ప్రోగ్రామ్స్ని దృష్టిలో ఉంచు
ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి, ఇక్కడికి వచ్చిన స్పెషల్ ఆఫీసర్ గారికి, ఎంపీడీఓ గారికి, మరియు ఎస్ఐ గారికి, లోకల్ లీడర్లకు, నాగేశ్వరరావు అన్నకి, రామ్ సుబ్బారెడ్డి అన్న గారికి అందరికీ నా నమస్కారాలు. మరియు ఈ సభకు వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఈ దినము మనం జరుపుకున్న ఇది మంచి ప్రభుత్వం అన్న కార్యక్రమానికి సంబంధించి మొత్తం ఎంపీడీఓ గారు క్లియర్గా చెప్పారు. దాన్ని ఉద్దేశి లింక్ అవుతుంది కాబట్టి మీరు ఏవైనా కానీ ఎప్పుడైనా సరే మా అవసరాలు ఏమున్నా త్వరగా మీకు లేట్ చేయకుండా నేను చేసిస్తానని ఈ సభలో చెప్పుకుంటున్నాను.
నాగ సుబ్బారెడ్డి గారిని, రామసుబ్బారెడ్డి గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
మన కమలాపురం శాసనసభ్యుడు, యువ నాయకులు, ముఖ్యంగా మన మండలవాసి ఎమ్మెల్యే అయిన దానికి ఫస్ట్ సంవత్సరం ఫస్ట్ టైం మన వల్లూరు మండలం నుంచి పుత్తా చైతన్యరెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికైన దానికి మనందరికీ సంతోషమైన రోజు. పుత్తా చైతన్యరెడ్డి అంటే అభివృద్ధి అనేది నిరూపణ చేయడంలో మొదటి స్థానంలో ఉన్నారు. ఎందుకంటే సారీ మన వాళ్ళందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. ఎంఆర్ఎండి వారికి చెప్పలేకపోయినా, ఎందుకంటే మైక్లో మాట్లాడే ఫస్ట్ టైం ఇప్పుడు. మన ఎమ్మెల్యే గారు అన్న మా చెరువుకు ఇట్లా నీళ్లు రావాలంటే ఇమ్మీడియట్లీ 2 రోజుల్లోనే ముందు కాలువ పని చేయడిన మన రైతులకు పంటలు పండేదానికి మనం ముందంజలో ఉండాలా. గత ప్రభుత్వం మాదిరి కాదు, మనము ప్రతిదీ అభివృద్ధి చేసి ప్రజలు చూసినప్పుడే మనమల్లంటే విన్నపం. మన అంబారంలోనే వల్లూరు మండలం లేకల్లా 57 ఓట్లు తక్కువ వచ్చాయి మనకు. దాన్ని మేము కూడా బాధపడతాం. అందరికీ బాగా వచ్చాయనే నాయకులు మన ఎమ్మెల్యే గారు గ్రిప్పుగా ఉన్నారు. ఒక్క అంబవరం నలుపుడి పిల్లలు మాత్రం మనం వెనుకబడి ఉన్నాం. అయినా ఇబ్బంది లేదు, మనకి మ్యాక్సిమం కష్టపడినాము, మన శక్తి ఉన్న కాడికి వచ్చిన కాడికి ఓటు సంతోషం.
చైతన్య రెడ్డి అంటే ఇప్పుడు మనకి ఏది అడిగినా కానీ ప్రతి విషయంలో కూడా ఇట్లా కాలువ చేయాలంటే నొగి హేళన చేశాడు నన్ను. మీ రైతులు అందరూ కలిసికట్టుగా పని చేసుకోపోరు బా, మన దగ్గర ఏడ డబ్బు ఉందని. ఆయన బటన్ వస్తే ఆయన వాళ్ళ మేనమల్లుడు వండుకొని కూడా, మాజీ సీఎంకు మేనమామ వండుకొని కూడా మన అంబవరాన్ని కానీ, మన నలపరిపల్లి కానీ, మన వల్లూరు మండలం కానీ ఏ చెరువుకైనా ఒక్క కంప చెట్టు ఏమైనా పెరిగినా మీరందరి సమస్యలు అడుగుతానా? పోనీ 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈరోజు అంబారంలో చూస్తే మన ఎమ్మెల్యే గారు అంటాడు, ఏంది నా రోడ్డు ఎట్లున్నాయని. ప్రతి చోట బురదే ఉంది, గుంతలే ఉన్నాయి. ఒక్క 100 రూపాయలు సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ ఏమైనా పెట్టినాడా? మీరందరూ ఏం పలకలే, పెట్టారా లేదంటే పెట్టలేదని లేదు, పెట్టలేదని చెప్పడం లేదు. అట్లా మన చైతన్య అంటే అభివృద్ధి. మన 100 రోజుల మన చంద్రబాబు నాయుడు పరిపాలన అయిన తర్వాత మీ అందరికీ తెలుసు, మన మాజీ సీఎం జగనన్న అవ్వా తాతలు నేను పెన్షన్ పెంచినా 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 అంటున్నాడు. మన చంద్రబాబు నాయుడు పెంచిన పింఛన్ను 2000ను 250, 250, 5 సంవత్సరాలు పెంచుతా ఐదో సంవత్సరానికి 3000 చేశాడు ఎలక్షన్ టైం కోసం. అది కూడా మన చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? మాట చెప్పినాడు, ఒక్కటేసారి 1000 రూపాయలు పెంచాడు, 4000 చేశాడు. తర్వాత మాట ఇచ్చిన దానికి ప్రతి ఒక్కరికి 3 నెలల ముందే చెప్పాడు, ఈ వాగ్దానం నేను పింఛన్ పెంచుతా అని. ప్రతి నెల 1000 1000 రూపాయలు 3000 ఎగేసి ఇది 4000, 7000 రూపాయలు ప్రతి ఒక్కరికి పెన్షన్ వాళ్ళకు పొద్దున 5 నుంచి మొదలుపెట్టి గంట లోపే ప్రతి ఒక్కరికి అందించిన ఘనత మన చంద్రబాబు నాయుడు. జగనన్న మాది కాదు ఈయన.
మేడం, మేడం, ఇట్లా చూడండి మేడం. మేడం, ఇలా చూడండి.
మన దిగువపల్లి గారికి మరియు మండల ప్రత్యేక అధికారి శ్రీ are madam గారికి, ఎంఆర్ఓ మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. స్టేజ్
సార్, ఈ కార్యక్రమం వారంలో 2 రోజులు జరుగుతుంది సార్. తమ దృష్టికి తీసుకొస్తున్నాం. Thank you. తదితరులు సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లతో, గట్టిగా.
Right sir.
Thank you.
మీద.
Right sir.
MLA గారు కృష్ణ చైతన్యారెడ్డి గారికి, ఎంఎస్ఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి ఇంకొక రెండు ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. ఒకటి స్వచ్ఛతా హీ సేవ అనే ప్రోగ్రాము ఈ నెల 17వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి అక్టోబర్ 2 అంటే గాంధీ జయంతి వరకు మనకి ప్రతి గ్రామంలో ప్రతి పంచాయత్ సెక్రటరీలు ఇంకా మిగతా ఫంక్షనరీస్ అందరూ కలిసి ఎన్నో ప్రోగ్రాంలు చేపడుతున్నారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము స్వచ్ఛత అనేదాన్ని కేవలం క్లాప్ మిత్రాలు లేదా ఊరు క్లీనింగ్ చేసే వాళ్ళ పని మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి బాధ్యత. ఇది స్వచ్ఛత అనేది ఒక సేవలాగా. ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నాము, ఇప్పుడు ఎన్నో వర్షాల వల్ల చాలామంది దగ్గుతున్నారు, మనలోనే చాలా జబ్బులు వస్తున్నాయి. సో ఇట్లాంటివి నివారించుకోవడానికి ఈ స్వచ్ఛతా ఈ సేవ అనే ప్రోగ్రామ్ మనకి చాలా ఇంపార్టెంట్. ఈరోజు జరుగుతున్న
ఆల్రెడీ నేను పెట్టినా. ఓకే. ఈరోజు అంబవరం గ్రామం వల్లూరు మండలంలో జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం మీద మంచి నమ్మకం ఉంది కాబట్టి, మంచి ప్రభుత్వం నమ్మినారు కాబట్టి ఊరు ఊరు మొత్తం అంతా ఈరోజు మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మనం ప్రభుత్వంలో ఏం చేసాం, 100 రోజులు, మిగిలిన 5 సంవత్సరాలు ఏం చేస్తామని చెప్పి అంతా వివరించడం జరిగింది. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని మీరు ఇది మంచి ప్రభుత్వం అని నమ్మి మా దగ్గరకు వస్తే మీ నోటితోనే చాలా మంచి ప్రభుత్వం అని చెప్పించుకునే విధంగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న అభివృద్ధిని, ఆయన ఈ 100 రోజుల్లో చూపించిన పరిపాలన మార్పుని ప్రజలందరూ గౌరవించి మీరు చెప్పింది నిజమే, ఇది మంచి ప్రభుత్వమే అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియడం జరుగుతోంది. వీళ్ళ నోట్లో నుంచి ఇది మంచి ప్రభుత్వం అని ప్రతిరోజు ఉన్న 5 ఏండ్లు చెప్పించుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.
Okay sir.